నమస్తే అండి అందరికీ. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, పండ్లు ఈ విధంగా తెచ్చుకుంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం లేకుండానే దాదాపుగా వాడుకోవచ్చండి. ఎక్కువైపోయి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం ఉండదు. ఇక్కడ సపోటాలు చూస్తున్నారు కదా, వాటిల్లో ఒక 15 వరకు మాత్రమే పండు ఉంటాయండి. అలాగే బొప్పాయి కూడా చూడండి, యువతలది పండింది. ఇది రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తింటాము. అవతలది పండడానికి 2 డేస్ పడుతుందండి. ఎల్లుండి కానీ, ఎల్లుండి పండినా అది నాటుది, మా చెట్టుదే కాబట్టి అది హైబ్రిడ్ పండులాగా వెంటనే మగ్గిపోదండి. ఎల్లుండి తినచ్చు, ఎల్లుండి కాకపోతే తర్వాత రోజు కూడా తినచ్చు. అలాగే అరటిపళ్ళు కూడా చూడండి, పూర్తిగా పండలేదు, కొన్ని కొన్ని పండుతాయి అన్నమాట. ఈ బొప్పాయి రేపటికి బాగా తయారైపోతుంది, ఇప్పుడే తినేయచ్చు. పొద్దున అమ్మవారికి నైవేద్యం పెడదామని అలా ఉంచాం అనమాట, రేపు తింటాం. ఈ సపోటాల్లో చాలా వరకు దోరగా ఉన్నాయి, ఓన్లీ 12, 15 మాత్రమే పండి ఉంటాయండి. ఇలాగ మనం సగం తయారైనవి, సగం ఇంకా పండవలసినవి కనుక తెచ్చుకుంటే సూర్యుడి శక్తి నుండి మొక్కల్లోకి ప్రవేశించే జీవకణాల్లో చాలా వాటిని నష్టపోకుండా మనం ఆ ఆహారాన్ని తీసుకోవచ్చండి. అలా కాకుండా అన్నీ ఒకే దశలో ఉన్న పండ్లు తెచ్చుకున్నాం అనుకోండి, అవి పండిపోతాయో వేస్ట్ అయిపోతాయో అని మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. అలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అనేక పోషకాలు మనం నష్టపోతాం అన్నమాట. అట్లా తెచ్చుకోకుండా ఈ పండ్లు మనం ఏరుకొని తెచ్చుకునేటప్పుడే ఈ విధంగా గనక తెచ్చుకుంటే మిక్స్డ్గా కొన్ని దోరగా ఉన్నవి, కొన్ని తయారైనవి, అలాగా కొంచెం కొంచెం తయారైనవన్నీ మనం వాటిని ఉపయోగించుకుంటూ రావచ్చు. అప్పుడు భగవంతుడి నుండి శక్తి నేరుగా మొక్కల నుండి మన మీల్ ప్లేట్ దాకా చేరుతుందన్నమాట. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపించిందని నేను అనుకుంటున్నాను. ఈ బొప్పాయి పళ్ళు మా చెట్టువేనండి. ఒకవేళ ఇది ఎల్లుండికి రేపటికి పండకపోయినా పచ్చి బొప్పాయితో కూర కూడా మనం వండుకోవచ్చు, చాలా బాగుంటుంది పచ్చి బొప్పాయి కూర. కూరగాయలు ఉన్నాయి కనుక ఇంకా 2 రోజులు ఉంచి తిందామని అనుకుంటున్నాం. ఒకవేళ వండుకుంటే కూర కూడా వండేసుకోవచ్చు. ఇంక ఇలాగే అన్ని పండ్లునండి, ఏవైనా సరే మనం ఈ విధంగా కొంచెం ఓపిక కావాలండి. అంటే హడావుడిగా వెళ్ళి మనం అక్కడ వాళ్ళు పెట్టిన ఆ గుట్ట లాంటిదో బుట్టలోనివో వెంటనే తెచ్చేసుకుంటే మాత్రం ఇబ్బంది. కొంచెం ఒక 5 నిమిషాలు కేటాయించి ఆ పండ్లు తెచ్చుకోగలిగితే మనం ఫ్రిడ్జ్లో పెట్టే అవసరమే లేకుండా చక్కగా రోజు కూడా తాజా పళ్ళు తినచ్చండి.
ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో, మీరు ఎలా పండ్లని ఫ్రిడ్జ్లో పెట్టకుండా వాటిలో పోషకాలు నష్టపోకుండా తింటున్నారో కామెంట్ చేసి చెప్పండి. వీడియో లైటింగ్ కొంచెం తక్కువగా ఉంది, కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. వీలున్నంత వరకు డే టైం తీయడానికి ఈసారి నుండి ట్రై చేస్తానండి. మార్నింగ్ టైం హడావుడి అయిపోతుంది. కామెంట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి.
Audio Jungle.